సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో డిఎస్సిడబ్ల్యూ ఈఓ, ఏఎస్డబ్ల్యూఓ, హెచ్డబ్ల్యూఓలతో ప్రాంతీయ సమీక్షా సమావేశాన్ని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వెల్ఫేర్ స్కూల్స్, హాస్టల్ వసతులు, యోగక్షేమాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారన్నారు. సంక్షేమ భవనాల రిపేర్లకు, కొత్త హాస్టళ్ల నిర్మాణాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. సంక్షేమ గురుకుల హాస్టళ్లలో, స్కూళ్లలో ఆరోగ్యకరమైన భోజనం, శుభ్రమైన పరిసరాలు, మెరుగైన సేవలు విద్యార్థులకు అందించేందుకు పశ్చిమ గోదావరి జిల్లా నుండి ప్రకాశం జిల్లా వరకు సంక్షేమ అధికారులతో ఈ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం ఇతర జిల్లాలో సంక్షేమ అధికారులతో కూడా ఇదే విధమైన సమీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. సంక్షేమ హాస్టల్లో, స్కూళ్లలో చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలు క్షేమంగా ఉన్నారనుకునే నమ్మకం కలిగేలా ప్రభుత్వం, సీఎం చంద్రబాబు సహకారంతో అన్ని చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు.
ఫ్లవర్ బొకేతో ఫెలిసిటేట్ చేస్తున్నారు. తదుపరి సెక్రటరీ సోషల్ వెల్ఫేర్.
మనుషులు వచ్చి.
శ్రీశైలం జలాశయానికి ఎగువనున్న జూరాల